దేశంలో, ఇప్పటి పాకిస్తాన్లో సట్లేజ్ నది ఒడ్డున మొట్టమొదటిసారి ఆయన జీవితంలో, ఆయన చాలా దేశాలు జయించుకుంటూ వచ్చారు. అక్కడ రాజులు ఎవరు యుద్ధం చేయలేదు, వాళ్ళు సరెండర్ అయిపోయారు. సో ఇక్కడ మొట్టమొదటిసారి జీలం నది ఒడ్డున అతన్ని ఎదుర్కొన్న ఒకే ఒక వ్యక్తి పురస్ పురుషోత్తం. మనకి ఇంగ్లీషులో పోరస్ అంటారు. పురుషోత్తం మనకు ఈ దేశంలో మొట్టమొదటి మూలవాస చక్రవర్తి అశోకుడితో పోరాడాడు. తర్వాత గెలుపోటముల గురించి రెండు రకాలుగా చెప్తారు. బట్ అల్టిమేట్గా అలెగ్జాండర్ను డిక్లేర్ చేశారు. బట్ అలెగ్జాండరు ఆ యుద్ధంలో తీవ్రంగా గాయపడ్డాడు. బట్ పురుషోత్తం అతను చంపలేదు. అతనికి ట్రీట్మెంట్ ఇచ్చినాక మళ్ళా యుద్ధం చేశారు. సరే, అది చివరికి అలెగ్జాండర్ మెచ్చుకున్నాడు నీవు. సో దాన్ని అది వేరే సంగతి. ఇక్కడ ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు అంటరాని కులమైన మాలలు వాళ్ళ పూర్వీకుడే పురుషోత్తముడు. అంటే ఏదో మనకు మాలలను గొప్పతనం చేయడానికి నేను సొంతంగా కవిత్వం చెప్పటంలే. ఇది the original inhabitants of Bharatvarsha, page ఇరవై పేరా రెండు, అందులో మనకు చెప్తాడు. Another branch of the Mallas, Malla అంటే మాల, came into collision with Alexander the Great while he was progressing towards the south along the valley of Indi Indus, Indus Valley, అందులో జీలం నది. In this fight which caused during his attack in the city, he was, as is well known, severely wounded. This happened not far from the present Multan, which word I assume to denote Mallastan, a place of Mallas అని ఇందులో చెప్తారు. ఇది మనము అంటే ఇప్పుడు రెండు వేల మూడు వందల ఇరవై ఆరు సంవత్సరాల క్రితం మాలలు రాజులు చక్రవర్తులు, ఈరోజు అంటరాని వారు ఎలా అయ్యారో తర్వాత చూద్దాం.